sitharamulakalyanamchuthamurarandi. Shri sitharamulakalyanamchuthamurarandi. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటనగట్టి నుదుటనగట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీతా kalyanam చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపంగి నూనెను కురులకు దువ్వి కురులకు దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చంపగవాకి చుక్కను పెట్టి ఆ చంపగవాకి చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలిసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపు రాసై నీలపు రాసై ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆ ఆని ముత్యములు తలంబ్రాలుగా ఇరవుల మెరిసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.